హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో నవరాత్రి స్పెషల్ రెసిపీని చూపించబోతున్నానండి. నవరాత్రి స్పెషల్గాన మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని చూపించబోతున్నానండి. తొమ్మిది రోజులకి తొమ్మిది ప్రసాదాలతో అమ్మవారికి నైవేద్యంగా పెడతారండి. అందులోని మనకి మొదటి రోజు మొదటి ప్రసాదాన్ని మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. విజయవాడలో అమ్మవారికి మొదటి రోజు మొదటి ప్రసాదంగా ఈ బెల్లం పరమాన్నాన్ని పెడతారండి. మరి అలాంటి బెల్లం పరమాన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా బెల్లం పరమాన్నం కోసం అరకప్పు వరకు రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మనకి రేషన్ బియ్యంతోని పరమాన్నం అనేది స్ట్రక్చర్ అయినా కలర్ అయినా కరెక్ట్గా వస్తుందన్నమాట. నేను రేషన్ బియ్యంతోనే చేస్తున్నాను, అది మీ ఆప్షనల్ అండి, ఏ బియ్యం అయినా పర్వాలేదు, చేసుకోండి. తర్వాత ఒక పెనం తీసుకోండి. దాంట్లోకి ముప్పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. మనం తీసుకున్న రైస్కి సగం సరిపోతుందన్నమాట పెసరపప్పు. ఈ పెసరపప్పును లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎక్కువ మాడనవసరం లేదు, పప్పు మాడిపోతే టేస్ట్ మారిపోతుందన్నమాట. మీరు లైట్గా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా లైట్ రోస్టెడ్ అవ్వాలన్నమాట దాలు. ఇదంతా కూడా రైస్లోకి యాడ్ చేసుకోవాలండి. రైస్లోకి యాడ్ చేసిన తర్వాత నేను ఇక్కడ రెండు స్పూన్లు శనగపప్పు తీసుకుంటున్నాను అనమాట. పరమాన్నంలోకి శనగపప్పు చక్కగా పంటి కింద చక్కగా తగులుతుందన్నమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు చేయండి. దీన్ని అంతటిని కూడా రెండు మూడు సార్లు వాటర్ పోసుకొని చక్కగా నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం తగినన్ని నీళ్లు కూడా పోసుకోవాలన్నమాట. మనం తీసుకున్న అరకప్పు రైస్కి రెండు కప్పుల వరకు మనం వాటర్ అనేది తీసుకుంటాం అనమాట. నీట్గా ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో రైసు అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు అయినా సరే మనం నానబెట్టుకోవాలన్నమాట. ఇది నానబెట్టుకుంటే మనకి తొందరగా పరమాన్నం అనేది కరెక్ట్గా స్ట్రక్చర్తో బాగా ఉడుకుతుందన్నమాట. చూసారా, పప్పు అంతా చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో మెజర్మెంట్ కప్పుతో అదే కప్పుతో చిక్కటి పాలని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. రెండు కప్పుల నీళ్లు, ఒక కప్పు పాలు అనమాట. ఇప్పుడు ఈ మూడు కప్పులతో మనం యాడ్ చేసుకున్నాం కదండి. పరమాన్నం అనేది కరెక్ట్గా ఉడికించుకోవాలన్నమాట. బాగా ఒకసారి కలపండి. కలిపేసి ఒకసారి స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. పొంగిపోకుండా మనం చూసుకోవాలన్నమాట. మనం వేసిన పాలు పచ్చి పాలే వేసానండి నేను ఇక్కడ, మరిగించిన పాలేం కాదు. చక్కగా మనకి పాలల్లోని నీళ్ళల్లోని చక్కగా పప్పు బియ్యం చక్కగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోండి. చూసారు కదా, ఇలా ఉడికొచ్చినంత వరకు కూడా మూత పెట్టకుండా కుక్ చేసుకోండి. పాలు అనేవి పొంగిపోతాయన్నమాట. పొంగిపోకుండా నీట్గా మనం కుక్ చేసుకోవాలండి. చూస్తున్నాను కదండి, ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనకి చక్కగా రైస్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చూసారా, చక్కగా రైస్ అనేది మనకి కరెక్ట్గా ఉడికిందండి. చూసారా, పప్పు కూడా నీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిన దాంట్లో మనం ఏ కప్పుతో అయితే మనం మెజర్మెంట్ కప్పు తీసుకున్నామో అదే కప్పుతో మనం వంద గ్రాముల వరకు చక్కగా బెల్లాన్ని తీసుకొని బెల్లం తురుముకొని చక్కగా ఈ రైస్లోకి యాడ్ చేసుకోండి.
బెల్లం చక్కగా కరిగించుకోవాలన్నమాట. రైస్లో బాగా ఉడకాలండి. బాగా ఉడికిన తర్వాత మనకి బెల్లం పరమాన్నం అనేది రెడీ అయిపోతుందన్నమాట. చక్కగా ఇలా బెల్లం కరిగేంత వరకు నీట్గా అడుగు పట్టకుండా చక్కగా నీట్గా కలుపుకొని చక్కగా ఉడికించండి. చూస్తున్నారు కదా, చక్కగా మనకి బెల్లం అనేది చక్కగా కరిగిపోయిందండి. పెసరపప్పు వల్ల మనకి అడుగు పడుతుందన్నమాట. అడుగు పట్టకుండా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని చక్కగా బాగా ఇలాచీ పౌడర్ మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి మంచి టేస్ట్ రావడం కోసం నేను ఇక్కడ పచ్చకర్పూరాన్ని చిటికెడు అంత వేస్తున్నానండి. గుడిలో ప్రసాదాలు చేసేటప్పుడు మనకి ఇది వాడతారనమాట. అందుకే నేను చిటికెడు వేస్తున్నాను. చాలా స్మెల్ బాగుంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర పచ్చకర్పూరం అనేది లేకపోతే అవాయిడ్ చేయండి. నేను ఇక్కడ గీలోని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని చక్కగా ఇలా వేసేసుకున్నానండి. ఒకసారి డ్రై ఫ్రూట్స్ని చక్కగా వేసుకున్న తర్వాత ఆవు నెయ్యిలో వేయించుకొని వేయించుకున్నాను అనమాట. ఇలా ఒకసారి బాగా కలిపేసేయండి. మనకి బెల్ల పరమాన్నం చక్కగా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునే ప్రసాదాలలో సింపుల్గా మొదటి రోజు మొదటి ప్రసాదాన్ని ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించానండి. నచ్చింది కదా, నచ్చితే ట్రై చేయండి. శ్రీ బాలా త్రిపుర సుందరికి ఎంతో ఇష్టమైన ప్రసాదం కదండి. మరొకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.